ఈ విధంగా మనలాంటి యజమానులు ఎన్నో చెప్తా ఉంటారు. ఇంతకుముందు సార్ అన్నారు ఉమెన్ ఎంపవర్మెంట్ అని. మళ్ళీ మహిళా విభాగంలో కూడా ముందుకు వచ్చారు వైస్ ప్రెసిడెంట్గా పోటీదారులుగా మన పొనుగోటి స్వాతిరావు గారు. నమస్తే మేడం.
నమస్తే.
మరి అన్న వాళ్ళు ఎన్నో చెప్తా ఉంటారు, చక్కగా సపోర్ట్ చేస్తూ ఉంటారు, ప్రోత్సహిస్తూ ఉంటారు. మరి ఒక ఉమెన్గా, ఉమెన్ వైస్ ప్రెసిడెంట్గా మీరు గెలిచిన తర్వాత, ఇప్పుడు నిల్చున్నందుకు గాను, గెలిచిన తర్వాత గాను ఎటువంటి సేవలు మన వెలమ సంఘానికి, మంచి వెలమ అసోసియేషన్కి చేయబోతున్నారు? అదేవిధంగా వెలమ ప్రజలకు, మన మహిళలు, సాటి మహిళలకు ఏం చేయబోతున్నారు?
నమస్కారం అండి. జూపల్లి ప్యానల్ నుంచి నేను పోటీ చేస్తున్నాను వైస్ ప్రెసిడెంట్గా. ఆల్రెడీ గత 2 సంవత్సరాలుగా ఉమెన్ కమిటీలో జాయింట్ సెక్రటరీగా పోటీ నిలబడి దామోదర్ అన్నయ్యకి రెండు మీటింగ్స్లో తోడ్పడి స్మాల్ ఉమెన్ ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ అనే గ్రూప్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ గురించి, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి ఏదైతే సహకారం ఇవ్వాలో అంతా మేము ఇస్తున్నాము. ఇంకా ముందు కూడా అలాంటి వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళతో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టించి వాళ్ళకి సహకారం అందిస్తాము. వాళ్ళ ఎదుగుదలకి మేము తోడ్పడతాము.
ఒక ఉమెన్గా ఉమెన్ ఎంపవర్మెంట్ మీద, అంటే ఉమెన్ మీద ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
సాంస్కృతిక కార్యక్రమాలు ఆల్రెడీ కండక్ట్ చేశాము. సంక్రాంతి సంబరాలు కానీ, కార్తీక వనభోజనాలు కానీ ఆల్రెడీ చేశాము. ఇక ముందు కూడా అవి ఉంటాయి. అండ్ వాళ్ళకి హెల్త్ వైజ్ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేశాము హెల్త్ వైజ్. అది కంటిన్యూస్గా వాళ్ళకి ఉపయోగపడకరంగా ఇంకా ఏమన్నా ఉంటే కూడా వాళ్ళ ఆలోచనలు ముందు తీసుకొని మేము అనే దానికి ముందుకు.